నమస్తే, welcome to H M T V To The Point. నేను శిరీష. తెలంగాణలో గత brs ప్రభుత్వం ప్రతి ఏడాదికి రెండు సార్లు రైతులకు పెట్టుబడి సాయంను అందించిన సంగతి మనందరికీ తెలిసిందే. రెండు సీజన్లకు గాను ఎకరాకు పదివేల చొప్పున బ్యాంకులో వేసేవారు. అయితే దీనికి ఎలాంటి పరిమితి లేదు. ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు ఐదు వేల చొప్పున సంవత్సరానికి రెండు సార్లు సాయం వచ్చేది. రైతులకు పంట పెట్టుబడి సాయం అందించాలనేదే ఈ పథకం ఉద్దేశం. ఇది మంచిదే. కానీ భూస్వాములు, వ్యవసాయం చేయని బడా వ్యాపారవేత్తలకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేయడంపై మొదటి నుంచి విమర్శలొచ్చాయి. వ్యవసాయ భూములకే కాకుండా కొండలు గుట్టలకు కూడా రైతుబంధు సాయం అందుతోందని అప్పట్లో ఆరోపణలొచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వ హామీల్లో భాగంగా ఆరు గ్యారంటీల అమలు దిశగా చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం అందులో కొన్ని విజయవంతంగా అమలవుతున్నాయి. ఇదిలా ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి brs ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. స్కీమ్ల పేరిట డబ్బులను ఎంతో వేస్ట్ చేసిందని, ముఖ్యంగా రైతు బంధు పేరిట వేల ఎకరాలున్న వారికి పెట్టుబడి సాయం ఇవ్వటం ఏంటి అని ఆగ్రహం వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే తాజాగా ఆయన మాట్లాడుతూ అయితే రైతు బంధు పెట్టుబడి సాయం ట్యాక్స్లు కట్టేవారికి అవసరమా అంటూ వ్యాఖ్యలు చేశారు. కేవలం భూమిని సాగు చేసే రైతన్నలకు మాత్రమే ఈ సాయం ఉండాలని రేవంత్ రెడ్డి తాజాగా పేర్కొన్నారు. కార్లు బంగ్లాలు ఉండి పన్ను కట్టేవారికి పెట్టుబడి సాయం దేనికని, రైతు బంధు సాయం గత ప్రభుత్వం అనర్హులకు ఇచ్చి తెలంగాణను పూర్తిగా అప్పులపాలు చేసిందన్నారు. ట్యాక్స్ పేయర్స్ కు రైతు బంధు సాయం ఎందుకంటూ సాగు చేసే రైతులకే సాయం అందాలన్నారు. త్వరలోనే ఈ విషయంపై ఓ నిర్ణయం తీసుకుంటామన్నారు ఆయన. ఇక ఈ నేపథ్యంలో రైతు బంధు పథకానికి కటాఫ్ పెట్టాలని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తున్నట్లయితే సమాచారం అందుతోంది. వ్యవసాయం చేసే నిజమైన రైతులకు మాత్రమే రైతు బంధు సాయాన్ని అందించేలా మార్గదర్శకాలు రూపొందిస్తున్నట్టయితే టాక్ వినిపిస్తోంది. అధికారులతో సర్వే నిర్వహించి ఏ ఏ భూముల్లో రైతులు సాగు చేస్తున్నారో ఆ భూములకే సాయం అందేలా ప్రభుత్వం చర్యలు చేపట్టనుందట. అంతేకాదు, ఐదు లేదా పదెకరాల వరకు భూమున్న రైతులకే రైతు బంధు సాయం అందించనున్నారట. ఇక ఎకరముండి వేరే వనరులతో భారీగా రాబడుండి ప్రభుత్వానికి పన్ను కడితే రైతు బంధు రాదని అంటున్నారు. ఇక మార్చి పదిహేనులోగా తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకు రైతు బంధు సాయం అందుతోందని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే స్పష్టం చేసే సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు మూడు నుంచి నాలుగు ఎకరాల లోపు వారికి రైతు బంధు సాయం పంపిణీ పూర్తయినట్లు అధికారులు చెబుతున్నారు. రైతు కూలీలకు కూడా సాయం చేస్తామని హామీ ఇచ్చారు. వచ్చే వానాకాలం నుంచి రైతు భరోసా పథకం అమలు చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. దీనిపైనే ఆర్థిక శాఖ పూర్తి కసరత్తు చేస్తోంది. సో రైతు బంధుపై అయితే సమావేశాలు అయితే ఏర్పాటు చేసి దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే అనేది అయితే అందరిలో ఆసక్తి రేకెత్తిస్తోంది. మరి రైతు బంధుకు సంబంధించి ఎలాంటి కండిషన్స్ పెడతారు అనేది అయితే మనం వేచి చూడాల్సిందే. For more interesting video stay tuned to H M T V Digital.